Krittika nakshatram మూడవ పాదం. మన జ్యోతిష శాస్త్రం ప్రకారం నక్షత్రాలు 27. ఒక్కో నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. అందులో ఒకటి కృత్తిక నక్షత్రం. కృత్తిక నక్షత్రం మూడవ పాదం గల వారి జాతకం ఎలా ఉండబోతోంది, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, వారికి ఎలాంటి అనుకూల ప్రతికూల ఫలితాలు కలగబోతున్నాయి, కృత్తిక నక్షత్రం మూడవ పాదం వారు ఏ రాశికి చెందిన వారవుతారు, వీరు జీవితంలో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అన్న విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనకు ఉన్న 27 నక్షత్రాలలో ఒక నక్షత్రం అయిన కృత్తిక నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. అంతేకాదు, సాధారణంగా కృత్తిక నక్షత్రం మూడవ పాదంలో పుట్టిన వారి పేరు ఊ అక్షరంతో మొదలవుతుంది. వృషభం మూడవ పాదంలో జన్మించిన వారికి శుక్రుడు ప్రభువు. కృత్తిక నక్షత్రం వర్ణం వైశ్యం చతుష్పాద గణ రాక్షస వానర లక్షణాలు ఉంటాయి. ఈ జాతకులపై సూర్యుడు, అంగారకుడు, శుక్రుడు ప్రభావం చూపుతారు. ఈ నక్షత్రానికి అధిపతి అయిన సూర్యుడి వల్ల చిన్నతనం నుంచి చదువుపై ఆసక్తి కనపరుస్తారు. కృత్తిక మూడవ పాదంలో జన్మించిన వారు శక్తివంతులుగా మెలుగుతారు. ఎల్లప్పుడూ ధైర్యంతో ఉంటారు. గంభీర వదనంతో కనిపిస్తారు. అయితే లాభ నష్టాలపై అతిగా ఆలోచిస్తుంటారు. పనికిరాని విషయాల్లోనూ అనవసరపు ఆసక్తిని చూపిస్తారు. పైకి మాత్రం ఏమీ పట్టనట్లు, ఏదీ పట్టించుకోనట్లుగా నటిస్తారు. అనవసరపు లెక్కలతో వారి అభివృద్ధికి కూడా ఆటంకం కలుగుతుంది. కృత్తిక మూడవ పాదంలో గ్రహదశలు ముందుగా రవి మహాదశ 3 సంవత్సరాలు, ఆ తర్వాత వరుసగా చంద్ర మహాదశ 10 ఏళ్లు, కుజదశ 7 ఏళ్లు, రాహుదశ 18 సంవత్సరాలు, గురు మహాదశ 16 సంవత్సరాలు, శని మహాదశ 19 సంవత్సరాలు ఉంటుంది. వీరు బలవంతులుగా మెలుగుతారు. ధైర్యాన్ని ప్రదర్శిస్తారు. గంభీరంగా కనిపిస్తారు. కానీ లాభ నష్టాలపై అతిగా లోలోన లెక్కలు వేసుకుంటారు. అన్ని విషయాల్లోనూ అనవసరపు ఆసక్తి ఎక్కువ. పైకి మాత్రం ఏమీ పట్టనట్లు, ఏదీ పట్టించుకోనట్లుగా నటిస్తారు. అనవసరపు లెక్కలతో వారి ప్రగతికి సైతం ఆటంకం కలుగుతుంది. బాల్యంలో మంచి పోషణ, పెంపుదల ఉంటుంది. ఏ పాదంలో జన్మించినా బాల్యంలో ధనిక జీవితాన్ని గడుపుతారు. అధికారం ఇచ్చే చదువు, అన్య భాషలందు నేర్పరితనం, విశేషమైన పోటీ మనస్తత్వం కలిగి ఉంటారు. చిన్న విషయాలకే అబద్ధాలు ఆడగలరు. వీరికి స్త్రీలతో కలిగే విభేదాల వలన జీవితంలో చెప్పుకోదగిన మార్పులు సంభవం. ఇతరుల సలహాలు సహించరు. ఇతరుల అభిప్రాయాలను గౌరవించరు. అన్నింటా అధికారం సాగించాలని వీరు చేసే ప్రయత్నం 3 భాగాలు ఫలించినా ఒక భాగం వికటిస్తుంది. వీరు అవమానాన్ని సహించలేరు. మంచి జీర్ణశక్తిని కలిగి ఉంటారు. వీరికి మధుమేహ వ్యాధి ప్రమాదం పొంచి ఉంటుంది. స్వశక్తితో ఆస్తులు అధికంగా సంపాదిస్తారు. స్నేహానికి ప్రాణం ఇస్తారు. దానగుణం ఎక్కువ. అపాత్ర దానం చేస్తారు. మధ్యవర్తిత్వం బాగా చేస్తారు. పురాతన వస్తువుల మీద మక్కువ ఎక్కువ. స్త్రీల ఆధిక్యత వలన కొన్ని పనులు అనుకున్నట్టు చేయలేరు. 18-23 సంవత్సరాల అనంతరం కొన్ని సమస్యలు ఎదుర్కొన్న 36 నుంచి 41 సంవత్సరం తర్వాత సమస్యల నుంచి బయటపడి సుఖ జీవితం సాగిస్తారు. కృత్తిక నక్షత్రం పాదం 3 వృషభ రాశిలో జన్మించిన వారు ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. షూరిటీగా నిలబడడం మానుకోండి.
ఎలాంటి మధ్యవర్తిత్వ పాత్రలు చేయవద్దు. మీలో కొందరికి కొత్త ఉత్సాహం, ప్రేరణ లభిస్తుంది. కొత్త ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి కోరుకున్న ఉద్యోగం దొరుకుతుంది. కానీ వేతనంతో సంతోషంగా ఉండరు. విదేశీ ఉద్యోగ ప్రశ్నలకు ప్రతిస్పందనతో మీరు అసంతృప్తిగా ఉంటారు. స్వయం ఉపాధిలో ఉన్నవారు పురోగతిని చూస్తారు. విద్యార్థులు బాగా రాణిస్తారు. సృజనాత్మక రంగంలో ఉన్నవారు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. వృత్తిపరమైన పురోగతిని సాధించడానికి నిపుణులు చాలా కష్టపడాలి. కార్యాలయంలో మీరు కఠినమైన పరిస్థితులు, గడువులను ఎదుర్కొంటారు. మీలో కొందరికి కీలక పదవులు, అదనపు బాధ్యతలు అప్పగిస్తారు. మీ కోపాన్ని నియంత్రించుకోవడం నేర్చుకోవాలి. అది మీ కెరియర్కు కొంత నష్టం కలిగించవచ్చు. వ్యాపారులకు మంచి కాలం ఉంటుంది. కొత్త పెట్టుబడులకు సంబంధించి శుభవార్తలు అందుతాయి. ప్రభుత్వ సంబంధిత ఇబ్బందులు తొలగుతాయి. మీరు ఉన్నత స్థానాల్లో ఉన్న వ్యక్తులతో స్నేహం చేస్తారు. ఆర్థికంగా ఇది సురక్షితమైన కాలం. మీరు ఖర్చులను నిర్వహించగలుగుతారు. స్టాక్ మార్కెట్లు, ఇతర పెట్టుబడుల నుంచి లాభాలు ఉంటాయి. ఈ సంవత్సరం ఆస్తి ఒప్పందాలు మీకు మంచి లాభాలను అందిస్తాయి. కొత్త ఇంటికి వెళ్లడంలో కొంత జాప్యం ఉంటుంది. మీలో కొందరు ఇంటి సవరణల కోసం ఖర్చు చేస్తారు. రుణాలు ఆలస్యమవుతాయి. కుటుంబంలో కొంత ఇబ్బంది ఉంటుంది. వివాహ సంబంధ ప్రణాళికలు ఆలస్యమవుతాయి. మధ్యవర్తి పాత్ర పోషించడం మానుకోండి. పిల్లలు తల్లిదండ్రులను గర్వపడేలా చేస్తారు. ప్రయాణ ప్రణాళికలు విజయవంతమవుతాయి. కుటుంబంలో సంతోషకరమైన సందర్భాలు ఉంటాయి. వ్యతిరేక లింగానికి చెందిన వారి వల్ల కొంత ఇబ్బంది ఉంటుంది. మీరు నిర్లక్ష్యం చేసిన ఒక చిన్న ఆరోగ్య సమస్య మీకు కొన్ని ఉద్రిక్త పరిస్థితులను కలిగిస్తుంది. వివాహంలో ఇబ్బందులను ఎదుర్కొంటున్న వారు వృత్తిపరమైన సహాయం తీసుకోవాలని నిర్ణయించుకుంటారు. విద్యార్థులు అడ్మిషన్లలో కొంత జాప్యాన్ని ఎదుర్కొంటారు. ప్రయాణాలు విజయవంతమవుతాయి. మీరు కొన్ని ప్రయాణాల్లో గందరగోళం, ఆలస్యాన్ని ఎదుర్కోవచ్చు. మూడవ పాదంలో జన్మించిన మహిళా జాతకులు ఎట్టి కార్యాన్నైనా సమర్థవంతంగా సాధించగలుగుతారు. చెడు మార్గం, దురాలోచనలతో జీవితంలో అభివృద్ధి చెందలేరు. అయితే వీరికి గల బుద్ధి కుశలతను మంచి మార్గంలో ఉపయోగిస్తే జీవితంలో పురోగమనం వైపు పయనిస్తారు. మీ ఆర్థిక విషయాల గురించి మాట్లాడినట్లయితే ఇంటిని పునరుద్ధరించడం, కుటుంబ సమావేశాలు వంటి చాలా ఖర్చులు ఉండవచ్చు. కాబట్టి దీన్ని చాలా తెలివిగా ఉపయోగించుకోండి. వైద్యం వంటి అత్యవసర పరిస్థితులకు మీ వద్ద తగినంత డబ్బును ఉంచుకోవాలని గుర్తుంచుకోండి. మొత్తం మీద వ్యక్తిగత జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. మానసిక ఒత్తిడి మీ ఆరోగ్యానికి మంచిది కాదు. కానీ ఏ స్థాయి వారికి ఆ స్థాయి మానసిక సమస్యలు ఉంటాయి. ప్రధానంగా అభద్రతా భావం వెంబడిస్తుంది. అయితే ఖచ్చితంగా అన్ని విషయాల్లోనూ సానుకూలత ఎక్కువగా ఉంటుంది. అందరూ సహకరిస్తారు. ఆర్థికంగా బలపడతారు. కొన్ని సందర్భాలలో ధైర్యంగా బుద్ధిని ప్రదర్శిస్తారు. కొన్నిసార్లు అధైర్యంగా ఉంటారు. భోజన వసతి, రోజువారీ పనులు చక్కగా ఉంటాయి. మిత భాషణ, ఓర్పు, స్నేహం ప్రదర్శించి తలపెట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. అధికారుల అండదండలు బాగా ఉంటాయి. గురువులను, పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. పెద్దల ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. అన్ని కోణాల్లోనూ జాగ్రత్తలు అధికంగా పాటించాలి. ప్రధానంగా ఇతరుల విషయంలో కలుగ చేసుకోవద్దు. మిత భాషణ, ఓర్పు చాలా అవసరం. కుటుంబ సభ్యుల అవసరాలు తీర్చే ప్రయత్నంలో సఫలం కాలేరు. ఫలితంగా కుటుంబ కలహాలు ఉంటాయి. వాహనాలు తరచుగా రిపేర్కు వస్తాయి. వ్యాపారులకు లాభాలు ఉంటాయి. అయితే పక్కనే సమస్యలు కూడా ప్రయాణం చేస్తాయి. ఉద్యోగులు ఎంతో జాగ్రత్తగా మెలగాలని సూచన.
ఇతరుల మీద ఆధారపడిన ప్రతి పనిలోనూ సమస్యలు వస్తుంటాయి. మీ పనులు మీరు స్వయంగా చేసుకోవడం శ్రేయస్కరం. మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ సంబంధించి వైద్య ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. స్థిరాస్తి కొనుగోలు కోసం ధనం సమకూరుతుంది. లోన్లు, ప్లాన్లు వంటివి తేలిగ్గా సమకూరుతాయి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు చేసే విషయంలో పాత ఉద్యోగం మానివేసి కొత్త ప్రయత్నం చేయడం మంచిది కాదు. ఆర్థిక కార్యకలాపాలు కొంచెం సానుకూల స్థితిని అందించని గోచారం ఉన్నా ముందు జాగ్రత్త పడ్డవారు ఆర్థికంగా సుఖపడతారు. అనవసరపు విషయాల పట్ల ఆకర్షితులైన వారు ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఏ పరిస్థితిలోనైనా కుటుంబ సభ్యుల ప్రోత్సాహం బాగుంటుంది. అయితే మీరు కుటుంబ సభ్యులతోనూ మిత్రులతోనూ అనుమాన ధోరణితో సంచరిస్తారు. అతి జాగ్రత్త, మితభాషణ శ్రేయస్కరం. కొత్త వ్యవహారాలు, వ్యాపారాలు మిమ్మల్ని ఎంత ఆకర్షించినా మీరు ఏమాత్రం ఆకర్షితులు కాకండి. మీ స్థితిని గమనించుకొని ప్రవర్తించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.